నల్గొండ జిల్లా చిట్యాల మండలం పెద్దకాపర్తి వెలిమినేడులోని మూసీ కాలువలో ప్రవహిస్తున్న మురికి నీరును, నురగలను పరిశీలిస్తున్నారు కాంగ్రెస్ నాయకులు. మాజీ మార్కెట్ చైర్మన్ కాటం వెంకటేశం మాట్లాడుతూ రేపు హైదరాబాద్ నాగోల్ శుభం గార్డెన్లో మూసీ పరివాహక ప్రాంత రైతుల సదస్సుకు ప్రభుత్వానికి మద్దతుగా మూసీ సుందరీకరణ శుద్ధి చేయడానికి ప్రభుత్వాన్ని మద్దతుగా రావాల్సిందిగా వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ మాధవరెడ్డి, అంతటి నరసింహ, తెల్సూరి సైదులు, సత్తిరెడ్డి, రాచమల్ల జానయ్య, శివ, గ్రామ రైతులు పాల్గొన్నారు.
ఒక యజ్ఞంగా తలపెట్టిన మూసి సుందరీకరణ చేయడం వల్ల మొత్తం కింద ఉన్న రైతులకు ఈ నీటి ద్వారా ఎంతో నష్టం కలుగుతుంది. ఇప్పటికీ అవి నీళ్లు తాగిన పశువులు గర్భాశయాన్ని కోల్పోవడం, దాని పంట పండిన నీళ్ల ద్వారా ఆ తిన్న ఆహార పదార్థాల ద్వారా విపరీతమైన రోగాలు రావడం, అలాగే ఆ ధాన్యం కూడా సరిగా పండకపోవడం, అనేక రకాలుగా కలుషితమై మూసి నీటి ద్వారా చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. దయచేసి అన్ని మీడియా సంస్థలు కానీ పత్రికలు కానీ ప్రజలకు సపోర్ట్ చేస్తూ ఈరోజు ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాం. నల్గొండ జిల్లా నుంచి ఈ నకిరేకల్ వాసులుగా మేము అతి కొద్ది రోజుల్లో ఈ నీరు మాకు వచ్చినా కానీ ఎర్రగా ఉన్న భూములు నల్లగా మారిపోయినాయి, బోర్ల వాటర్ కూడా పచ్చగా వస్తున్నాయి. కూరగాయలు పండినా పశువులు తాగి పాలు ఇచ్చిన పాలు కూడా కలర్ మారుతున్నాయి. ఈ పాల కేంద్రాల్లో అసలు ఈ పాల పరిస్థితిని అడిగితే కూడా ఎవరు మాకు సమాధానం చెప్పిన పరిస్థితి. అందుకోసమే మన ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాన్ని ప్రజలందరం స్వాగతిస్తూ ఈ మూసి శుద్ధి చేయడం వల్ల మాకు మంచినీరు రావడం ఎంతో సంతోషకరమైన విషయం. దీనికి ప్రతి ఒక్కరూ సపోర్టుగా అన్ని గ్రామాల మూసి పరివాహక ప్రాంత ప్రజలను సపోర్ట్ చేయాలి. ఈరోజు మన ఎంపీ గారు కూడా మనకు పిలుపునిచ్చిండు. అలాగే ఈరోజే మా నకిరేకల్ ఎమ్మెల్యే గారు విదేశాల్లో ఉన్నా కానీ మాకు ఫోన్ చేసి మీరందరూ ఖచ్చితంగా రేపు ఈ ప్రోగ్రాంకి హాజరు కావాలని చెప్పడం, దాంతో అన్ని గ్రామాల్లో ఉన్న మూసి పరివాహక ప్రాంతంలో ఉన్న రైతులందరికీ మేము అందరినీ సమాయత్తం చేయడం జరుగుతుంది. రేపు ప్రోగ్రాంకు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా దీనికి సపోర్ట్ చేయడానికి వస్తారు. ఎందుకంటే ఈ కాలువ కోసం ఎన్నో ఇబ్బందులు పడ్డాం రైతులం, నీళ్ళు కావాలని. చివరికి వచ్చేసరికి మాకు మురుగునీరే వచ్చి మా సమస్య ఏర్పడుతుంది. ఎమ్మెల్యే గారు మొదలు గెలిచినప్పుడు దీనికి 150 కోట్లు నిధులు కేటాయించిండు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే అయినప్పుడు కూడా అతను ముందుండి ప్రభుత్వం ద్వారా, ముఖ్యమంత్రి ద్వారా, మన జిల్లా మంత్రి గారు, మన ఎమ్మెల్యే, మన మండలి చైర్మన్ గారు వీళ్ళంతా సహకారంతో ఇప్పుడు నీళ్ళు రావడం కూడా జరుగుతుంది. వచ్చినా కూడా మాకు నీళ్ళు సంతోషం లేదు. ఎందుకంటే దీంట్లో రకరకాల విషపూరితమైన నీరు వస్తుంది. అవి తాగిన పశువులు, మేకలకు మొత్తం ఆ గర్భసయం జరుగుతుంది. ఆ రైతులు బావికాడ పోయి కాలువ దాటుతుంటే మొత్తం దురదగా మొత్తం గోకులు డాక్టర్లకు దగ్గర పోవడం, డెంగ్యూ వ్యాధులు రావడం, విపరీతమైన భయంకరమైన దోమలు ఇప్పుడు అసలు దోమలు వస్తున్నాయి. దయచేసి ముఖ్యమంత్రి గారి నిర్ణయాన్ని అందరూ స్వాగతించవలసిందిగా కోరుచున్నాం.